హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు విచిత్ర ఘటన. ఈ కథను రచించిన వారు టి ఇందిరాదేవి గారు. మణిపుర మహారాజు చంద్రసేనుడికి ఒక్కతే కూతురు. ఆమె పేరు చంద్రముఖి. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న చంద్రముఖిని రాజు ఎంతో గారాబంగా పెంచాడు. యుక్త వయసు వచ్చే లోపల ఆమె అన్ని విద్యల్లోనూ ప్రవీణురాలైంది. చంద్రసేనుడు తన కుమార్తెకు పెళ్లి చేద్దామనుకున్నాడు. కానీ చంద్రముఖి పెళ్లికి సుముఖురాలుగా లేదు. చంద్రముఖి తరచుగా తన చెలికెత్తలతో కలిసి వేటకు వెళ్ళేది. ఒకరోజు వేటలో ఆమె తన చెలికెత్తల నుంచి, పరివారం నుంచి వేరుపడి ఒంటరిగా అరణ్యంలో చిక్కుకొని పోయింది. మిగిలిన వాళ్ళు ఆమె కోసం ఎంతో వెతికారు. కానీ ప్రయోజనం లేకపోయింది. చీకటి పడిన దాకా చూసి రాజకుమార్తె ఏ క్రూర మృగం వాతనో పడిందనుకొని నిరాశ చెంది మిగిలిన వారు రాజభవనానికి తిరిగి వెళ్ళి జరిగిన సంగతి రాజుగారితో చెప్పారు. అయితే అంతకు పూర్వమే చంద్రముఖి ఇల్లు చేరుకొని తన పరివారం గతి ఏమైనది ఎవరికీ చెప్పకుండా ఇంకా చీకటి పడకముందే తన పడక గదిలోకి వెళ్ళిపోతూ తెల్లవారిందాకా తనను లేపవద్దని హెచ్చరించింది. అది మొదలు ఆమె పరధ్యానంగానూ విచారంగానూ ఉన్నట్లు అందరికీ కనిపిస్తూ వచ్చింది. దానికి కారణం ఏమిటో ఆమె చేత ఎంత ప్రయత్నించి ఎవరూ చెప్పించలేకపోయారు. ప్రతిరోజు ఆమె చీకటి పడకముందే తన గదిలోకి వెళ్ళిపోయి తలుపులు బిగించుకొని తెల్లవారిందాకా బయటికి వచ్చేది కాదు. ఆమెకు త్వరలో వివాహం చేయటం మంచిదని రాజుకు తోచింది. అందుకు చంద్రముఖి ఒప్పుకున్నది. రాజు పరమానంద భరితుడై ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. స్వయంవరం నాటికి అనేక మంది రాజకుమారులు వచ్చారు. ఎందుకంటే చంద్రముఖి గొప్ప సౌందర్యవతి అని ప్రతీతి ఉండేది. చంద్రముఖి దట్టమైన మేలుముసుగు ముఖానికి కప్పుకొని చేతిలో వరమాల పట్టుకొని స్వయంవర మంటపానికి వచ్చింది. ఆమె ఏ రాజకుమారుడిని పరీక్షగా చూసినట్లు కనిపించలేదు. మొక్కు తీర్చుకునేదానిలాగా ఆమె ఎవరో ఒకరి మెడలో మాల వేసి చప్పున అంతఃపురంలోకి తిరిగి వెళ్ళిపోయింది. అప్పటికే సూర్యాస్తమయం కావచ్చింది. రాజకుమార్తె ప్రవర్తన అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. అలాంటి స్వయంవరాన్ని ఎవరూ ఎక్కడా చూసి ఉండలేదు. ఏమైనా స్వయంవరం ముగిసింది కనుక వరమాలు అందుకున్న చేది దేశపు యువరాజు చక్రసేనుడు తప్ప మిగిలిన వాళ్ళందరూ తమ తమ దేశాలకు వెళ్ళిపోయారు. చక్రసేనుడు మాత్రము ఆ రోజు చంద్రసేన మహారాజు ఆతిథ్యం స్వీకరించాడు. మర్నాడు చంద్రసేనుడు తన అల్లుడి కత్తిని తీసుకుని అతన్ని అతని పరివారాన్ని సగౌరవంగా చేది దేశానికి తిప్పి పంపాడు. కత్తికి పెళ్లి చేయటము మణిపుర రాజవంశ సాంప్రదాయం.
చంద్రముఖికి చక్రసేనుడి కత్తికి వైభవంగా వివాహం జరిగింది. వివాహం జరిగినా చంద్రముఖి ప్రవర్తనలో మార్పేమీ కనిపించలేదు. ఒక నెల రోజులు కుమార్తెను తన వద్దనే ఉంచుకొని ఒక శుభముహూర్తాన కట్న కానుకలతో చంద్రసేన మహారాజు ఆమెను సపరివారంగా అత్తవారింటికి పంపించాడు. చంద్రముఖి వచ్చిన రోజు చేది నగరంలో గొప్పగా వేడుకలు జరిగాయి. ఆ రాత్రి వధూవరులకు శోభనం ఏర్పాటయింది. చంద్రముఖి సూర్యాస్తమానం కాకుండానే భోజనం చేసి శయ్యాగృహానికి చెలికత్తెల వెంట వెళ్ళి చీకటి పడే లోపుగా తన చెలికత్తెలందర్నీ పంపించేసి తాను గదిలో ఒంటరిగా మిగిలిపోయింది. పెళ్లికొడుకైన చక్రసేనుడు రాత్రి కొంత పొద్దుపోయి శయ్యాగృహానికి వెళ్ళాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. తన భార్య గొప్ప అందగత్తె అని విన్నాడే కాని చంద్రసేనుడు ఇంతదాకా ఆమె ముఖం చూసి ఎరగడు. ఆమె కనిపించకపోయేసరికి అతనికి ఆశాభంగమైంది. అతను తన భార్యను గురించి అందర్నీ అడిగాడు. ఆమె ఏమైపోయినది ఎవరికీ తెలియదు. రాజభవనం అంతా వెతికారు గాని ఆమె జాడ కనిపించలేదు. చక్రసేనుడు ఆ రాత్రికి రాత్రే తన భార్యను వెతుకుతూ గుర్రం మీద బయలుదేరాడు. అతను నగరం దాటగానే నడిచిపోతూ ఒక ముసలిది గుడ్డి వెన్నెలలో కనిపించింది. అతను ఆమెను చేరుకొని, అవ్వా, ఈ దారి వెంట వయసులో ఉన్న స్త్రీ ఎవరైనా వెళ్ళటం చూశావా అని అడిగాడు. ముసలిది ఏదో గొణుక్కొని, ఎవరు నాయనా నువ్వు, ఏమిటి కథ అని అతన్ని అడిగింది. చక్రసేనుడు ముసలిదానికి జరిగిందంతా చెప్పాడు. ఆ మనిషి అయి ఉంటుంది నాయనా, కొంతసేపటి కిందట ఇటుగా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఎంత ఘోరం, నన్ను కూడా గుర్రం మీద ఎక్కించుకున్నావంటే ఇద్దరము కలిసి వెతుకుదాము అన్నది ముసలిది. ఇద్దరూ గుర్రం మీద చాలాసేపు ఆ ప్రాంతాల గల దారులన్నీ తిరిగారు. కానీ చంద్రముఖి జాడలేదు. నాయనా, చాలా దూరం తిరిగాం, ఇంకో జాముకల్లా తెల్లవారిపోతుంది, ఈ చెట్టు కింద కాసేపు విశ్రమించుదాము అన్నది ముసలిది. అప్పటికి గుడ్డి వెన్నెలు కూడా పోయి కటిక చీకటి ఆవరించడం చేత చక్రసేనుడు ఆమె సలహా పాటించి ఒక చెట్టు క్రింద పడుకుని వెంటనే నిద్రపోయాడు. మర్నాడు ఎండ ముఖం మీద పడ్డాక గాని అతనికి మెలకువ రాలేదు. అతను నిద్రలేస్తూనే అవ్వ కోసం చూశాడు. కాని ఆమె ఎటో వెళ్ళినట్లున్నది. అతనికి కొంత దూరంలో ఒక సెలయేరు, దాని పక్కన ఒక గుడిసె కనిపించాయి. ఆ గుడిసె బయట ఎవరో ఒక స్త్రీ నిలబడి ఉన్నది. చక్రసేనుడు వెళ్ళి చూస్తే ఆమె అవ్వ కాదు. ఈమె మంచి వయసులో ఉండి చూడటానికి ఎంతో అందంగా ఉన్నది. ఈమె ధరించిన బట్టలు అవ్వ ధరించినవిలాగానే ఉన్నాయి. ఎవరు నువ్వు? నీకిక్కడ అవ్వ ఎవరైనా కనిపించిందా అని చక్రసేనుడు ఆ పిల్లను అడిగాడు. నా పేరు చంప. ఆ అవ్వ మా అవ్వే అయి ఉంటుంది. మా అవ్వ మంత్రగత్తే, ఏ మూలికలో తీసుకురావటానికి వెళ్ళి ఉంటుంది. మేమిద్దరము ఈ గుడిసెలో ఉంటున్నాము అన్నది ఆ పిల్ల.
చక్రసేనుడికి ఆ పిల్లను వదిలి వెళ్ళబుద్ధి కాలేదు. ఆమె మీద అతనికి అంతులేని మోహం పుట్టుకొచ్చింది. అతను ఆమెతో ఆ గుడిసెలోనే చాలాసేపు గడిపి మళ్ళీ వస్తానని చెప్పి తన గుర్తుగా ఆమెకు తన ఉంగరం ఇచ్చి తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. చంద్రముఖి కోసము చాలా రోజులు వెతికి విసిగిపోయి ఆమె మరి కనిపించదని, కనిపించినా ఆమెను కోడలుగా స్వీకరించనవసరం లేదని చక్రసేనుడి తల్లిదండ్రులు నిర్ణయించుకున్నారు. చక్రసేనుడు ప్రతి ఉదయమూ చంప వద్దకు వచ్చి ఆమెతో సాయంకాలం దాకా ఉంటూ చీకటి పడే వేళకు తిరిగి ఇంటికి పోతున్నాడు. రాను రాను అతనికి ఆమె మీద అపారమైన ప్రేమ ఏర్పడి ఆమెను ఒక్క గడియ విడిచిపెట్టడం కూడా అసాధ్యంగా తోచసాగింది. అందుచేత అతను ఒకనాడు చంపతో, నువ్వు నాతో వచ్చేయి, మనమిద్దరము పెళ్లి చేసుకుని హాయిగా ఉందాం, మా వాళ్ళు అభ్యంతరం చెప్పరు అన్నాడు. అది ఇప్పట్లో సాధ్యం కాదు. మా అవ్వ నన్ను వదిలే రోజు వస్తుంది. అప్పుడు నేను తప్పక మీ ఇంటికే వస్తాను. మనకి గాంధర్వ వివాహం కానే అయింది కదా, కొద్ది కాలం ఓపిక పట్టండి అన్నది చంప. ఆమె గర్భవతి అయ్యి నెలలు నిండసాగాయి. ఈ స్థితిలో నువ్విక్కడ ప్రసవించడం సాధ్యం కాదు, నాతో వచ్చేయి, నీ ప్రసవానికి కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను అన్నాడు చక్రసేనుడు. చంప ఒప్పుకోలేదు. కనీసం ఇక్కడికి పరిచారికలను మంత్రసానుల్ని పంపిస్తాను అన్నాడు చక్రసేనుడు. చంప అందుకు కూడా ఒప్పుకోకుండా, ఎవర్నీ తీసుకుని రావద్దు, మా అవ్వ వెయ్యి మంది మంత్రసానులకు సమానం, నా ప్రసవం గురించి మీకు ఏ భయమూ వద్దు అన్నది. చక్రసేనుడు రోజూ వచ్చి చంపను చూసిపోతూనే ఉన్నాడు. ఒకనాడు అతనికి తన ఇంట నిద్ర పట్టలేదు. ఆ రాత్రి చంప ప్రసవిస్తుందని అతనికి ఎందుకో అనుమానం తోచింది. ప్రసవ సమయంలో తను దగ్గర ఉండాలనిపించింది. అందుచేత అతను చంద్రముఖి ఇష్టసఖి అయిన మాలతి అనే ఆమెను వెంటబెట్టుకుని భవనంలో ఎవరికీ ఏమీ చెప్పకుండా ఎంతో రహస్యంగా బయలుదేరి చంప ఉండే గుడిసెకు చేరుకున్నాడు. గుడిసెలో నుంచి ప్రసవ వేదన వినిపిస్తున్నది. చక్రసేనుడు బయటనే ఉండి మాలతిని లోపలికి వెళ్ళి సహాయపడమన్నాడు. మాలతి లోపలికి వెళుతూనే కెవ్వునరిచి బయటికి వచ్చింది. లోపల ఏదో దారుణం జరిగిందనుకుని చక్రసేనుడు తానే లోపలికి వెళ్ళి అక్కడి దృశ్యం చూసి కొయ్యబారిపోయాడు. లోపల ప్రసవ వేదన పడుతున్న మనిషి చంప కాదు, అవ్వ. చక్రసేనుడికి తల తిరిగిపోయింది. అతను, అవ్వా, నీకు ఈ దుస్థితి ఎలా కలిగింది? చంప ఎక్కడా అని అడిగాడు. అవ్వ బాధలోనే, ముందు నాకు సహాయం కావాలి, మాలతిని రమ్మనండి అని మూలిగింది. చేసేది లేక చక్రసేనుడు బయటికి వచ్చి మాలతిని లోపలికి పంపాడు. అవ్వకి మాలతీ పేరు ఎలా తెలుసునన్న అనుమానం కూడా అతనికి రాలేదు. మాలతి లోపలికి వచ్చిన మరుక్షణంలోనే అవ్వ పండులాంటి మగపిల్లవాణ్ణి కని తన ముసలి రూపం పోగొట్టుకున్నది.
చంద్రముఖి, నువ్వా అని మాలతి అరవటం బయట ఉన్న చక్రసేనుడు విన్నాడు. అతను లోపలికి వెళ్ళి చంపను పిల్లవాణ్ణి చూశాడు. చంప, నువ్వేనా ప్రసవించింది? ఆ ముసలిదేమైంది అన్నాడు చక్రసేనుడు. నేనే ఆ ముసలిదాన్ని, నేనే చంద్రముఖిని కూడా. తెలియక ఒక పాపం చేసి శాపం పొంది పడరాని పాట్లు పడ్డాను. ఈ బిడ్డ కలగటంతో నా శాపం తీరిపోయింది అంటూ చంద్రముఖి జరిగిన సంగతి ఇలా చెప్పింది. ఆమె వేటకు వెళ్ళిన రోజు అరణ్యంలో ఒంటరిదైపోయి పొదల చాటున లేడీ కనపడినట్లు తోచి బాణం వేసి ఒక మునిని కొట్టింది. ఆయన కోపించి ఆమెను ముసలిదానివి కమ్మని శపించాడు. చంద్రముఖి ఆయన కాళ్ల మీద పడి ఏడ్చి శాపం ఉపసంహరించుకోమని ప్రార్థించింది. రాత్రివేళ మాత్రమే ఆమె ముసలిదైపోయేటట్లు, ఒక పిల్లవాణ్ణి కన్న తర్వాత ఆమెకు శాప విమోచనం కలిగేటట్లు ముని అనుగ్రహించాడు. అందుచేతనే రాత్రివేళ ఆమె ఎవరికంటా పడలేదు. ఆమె వివాహం చేసుకున్నది కూడా గర్భం ధరించి శాప విముక్తి పొందుదామనే. తనకు కాబోయే భర్త ఎవరన్నది అప్పుడు ఆమెకు పట్టలేదు. కానీ పెళ్లితో ఆమె సమస్య తీరలేదు. రాత్రివేళ ఆమె భర్త కళ్ళపడటానికి లేదు. అదృష్టవశాన ఆమె రాత్రివేళ తన భర్త కళ్ళపడకుండా గర్భవతి అయ్యి పిల్లవాణ్ణి కని శాప విముక్తి పొందగలిగింది. అయితే ఒక సంవత్సరమంతా మనుషులకు దూరంగా అరణ్యంలోని ఒక పాడుబడిన గుడిసెలో నివసించి రాజకుమార్తె అయిన మనిషి పడలేని పాట్లు కష్టాలు అన్నీ పడింది. అంతా విని చక్రసేనుడు తన భార్య ధైర్య సాహసాలని దృఢ నిశ్చయాన్ని అభినందించి ఆమెను తన కుమారుణ్ణి తన నగరానికి తీసుకుని పోయి జరిగిందంతా తన తల్లిదండ్రులకు చెప్పి భార్యాబిడ్డలతో సుఖంగా ఉన్నాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు పరస్పర సహాయం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అలవిగాని పనులు సాధించాలంటే ఎంతటి సమర్థుడికైనా ఇతరుల సహాయం కావాలి. రాముడు అవతార పురుషుడే అయినప్పటికీ వానరసేన సహాయం ఉండటం చేతనే కదా రావణ సంహారం చేసి సీతను తెచ్చుకోగలిగినాడు. నీవు నీ స్వశక్తిపైనే ఆధారపడటం చేత కార్యసాధన చేసుకోలేకుండా ఉన్నావు. స్వశక్తితో పని సాధించలేక పరస్పర సహకారంతో దేవగుప్తుడి కొడుకులు తమ తలకు మించిన కార్యాన్ని ఎలా సాధించింది చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
కృష్ణా తీరాన ధాన్యకటకంలో విష్ణుగుప్తుడు అనే కోటీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు కమలాక్షి అనే కూతురు ఉండేది. యుక్త వయసు వచ్చాక ఆమెకు చాలా సంబంధాలు వచ్చాయి. కొన్ని సంబంధాలు కోటీశ్వరులవే, కానీ వారు దూర ప్రాంతాల వాళ్ళు. తన ఒక్క కుమార్తెను దూరం చేసుకోవటము ఏమాత్రము ఇష్టం లేక విష్ణుగుప్తుడు ఆ సంబంధాలని తిరగగొట్టేశాడు. ధాన్యకటకంలోనే కొందరు వైశ్య యువకులు కమలాక్షిని పెళ్లాడగోరారు. కానీ వారిలో ఒక్కడూ విష్ణుగుప్తుడికి నచ్చలేదు. కొందరికి డబ్బు లేదు, మరికొందరికి రూపం లేదు, ఇంకా కొందరికి వంశప్రతిష్ఠ లేదు. ధాన్యకటకంలోనే దేవగుప్తుడు అనే వైశ్యోత్తముడు ఉండేవాడు. ఆయనది విష్ణుగుప్తుడి వంశం కన్నా ప్రతిష్ఠ కలది. ఒకప్పుడు దేవగుప్తుడి తండ్రి తాతలు కోటీశ్వరులే. కానీ దేవగుప్తుడి తండ్రి బౌద్ధమతం పుచ్చుకొని దాదాపు తనకున్నదంతా బౌద్ధమత వ్యాప్తికి భిక్షవులకు ధారపోసి సాధారణ కుటుంబీకుడి స్థాయికి దిగజారాడు. దేవగుప్తుడు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ తన సంసారాన్ని నెట్టుకొస్తున్నాడు. అతనికి ఇద్దరు కొడుకులున్నారు. దానగుప్తుడు అనేవాడు పెద్దవాడు, ధనగుప్తుడు చిన్నవాడు. అయితే వారిద్దరి మధ్య ఒక ఏడాది మాత్రమే తేడా. ఇద్దరూ చూడచక్కని యువకులు, కవల పిల్లల్లాగా కనిపిస్తూ అస్తమానము కలిసి తిరిగేవారు. ఆ కుర్రవాళ్ళిద్దరికీ ఒకే ఆలోచన వచ్చింది. కమలాక్షిని పెళ్లాడి విష్ణుగుప్తుడి అండన తిరిగి కోటికి పడగలెత్తాలని. వాళ్ళు తమ ఆలోచనని తండ్రికి చెప్పారు. మీది గొంతెమ్మ కోరికలాగా కనబడుతున్నది. మనకన్నా సంపన్నుల సంబంధాలనే విష్ణుగుప్తుడు తోచిపుచ్చాడు. అయినా ప్రయత్నించడం చేత వచ్చే నష్టమేమీ లేదు. మీరిద్దరూ విష్ణుగుప్తుడి ఇంటికి వెళ్ళి మీ ఇద్దరిలో ఏ ఒక్కరికైనా ఆయన తన కుమార్తెనిచ్చి చేస్తాడేమో అడగండి అన్నాడు దేవగుప్తుడు. అన్నదమ్ములిద్దరూ విష్ణుగుప్తుడి ఇంటికి వెళ్ళి ఆయనను కుశల ప్రశ్నలు వేసి తాము వచ్చిన పని చెప్పారు. వారిలో ఏ ఒక్కడినీ తన అల్లుడుగా చేసుకోవటము విష్ణుగుప్తుడికి ఇష్టం లేదు. కానీ ఆ మాట సూటిగా అనటానికి విష్ణుగుప్తుడికి నోరు రాలేదు. ఎందుచేతనంటే దేవగుప్తుడు ఎంతో గౌరవించదగినవాడు. వారి వంశము సుప్రసిద్ధమైనది. అంతేగాక దానగుప్తుడు, ధనగుప్తుడు చక్కని యువకులు, బుద్ధిమంతులు. వారికున్న లోటల్లా గొప్ప ధనికుల బిడ్డలు కాకపోవటం. అందుచేత విష్ణుగుప్తుడు వారితో, నాయన్లారా, నేను నా కుమార్తెను ధనికుడికే ఇస్తానని ప్రతిజ్ఞ చేసి ధనికులు కాని వారి సంబంధాలు చాలా తిరగకొట్టాను. ఇప్పుడు నేను మీలో ఒకరిని నా కూతురికిచ్చి పెళ్లి చేస్తే అన్నమాట నిలబెట్టుకోలేని వాణ్ణిగా చలామణి అయితాను. అదేగాక నా వ్యాపారమంతా నా అనంతరము నా అల్లుడే నిర్వహించాలి. అందువలన నేను నాకు కాబోయే అల్లుడి వ్యాపార దక్షతను కూడా పాటించాలి అని డొంక తిరుగుడుగా చెప్పాడు. కుర్రవాళ్లు అంతటితో వెనక్కి తిరిగి రాక, పెట్టుబడి ఉన్నప్పుడే కదా వ్యాపార దక్షత రుజువయ్యేది, మాలో వ్యాపార దక్షత లేదని ముందుగా ఎలా చెప్పగలరు అని విష్ణుగుప్తుణ్ణి సవాలు చేశారు.
విష్ణుగుప్తుడికి వారిని వదిలించుకునే దారి కనిపించలేదు. ఆయన కొంచెం ఆలోచించి, మీ ఇద్దరికీ చెరొక వెయ్యి వరహాలు ఇస్తాను. అది పెట్టుబడిగా పెట్టుకుని వ్యాపారం చేసి సరిగ్గా సంవత్సరం అయ్యేసరికి దాన్ని నూరింతలు పెంచి లక్ష వరహాలతో ఎవరు వస్తే వారికి నా పిల్లనిచ్చి చేస్తాను అన్నాడు. ఆ కుర్రవాళ్లు వ్యాపారం చేసి తమ పెట్టుబడిని వెయ్యి రెట్లు చేయగలుగుతారని విష్ణుగుప్తుడు ఏమాత్రమూ నమ్మలేదు. కానీ వారిని వదిలించుకోవటానికి రెండు వేల వరహాలు ఖర్చు పెట్టడం వలన పది మందిలోనూ తన పరువు నిలబడుతుందని ఆయనకు తోచింది. కానీ దానగుప్త ధనగుప్తులు మాత్రము కమలాక్షిని పెళ్లాడటానికి మార్గం ఒకటి దొరికింది కదా అని సంతోషించారు. వారు తండ్రితో చెప్పి ఇంటి నుంచి ప్రయాణమై వర్తకం చేయటానికి ఇద్దరూ చెరొక దేశం వెళ్లారు. సంవత్సరం ముగిసే సమయంలో వారు ఎక్కడ కలుసుకునేది ముందుగా నిర్ణయించుకున్నారు. ఏడాది ముగియ వచ్చింది. అనుకున్న ప్రకారము ఇద్దరూ సంకేత స్థలంలో కలుసుకున్నారు. ఎవరి ముఖాన సంతోష చిహ్నాలు లేవు. నువ్వెంత సంపాదించావు అన్నాడు దానగుప్తుడు తమ్ముడితో. ధనగుప్తుడు ముప్పై వేల వరహాలు సంపాదించాను. నువ్వైనా లక్ష పూర్తి చేయగలిగినావా అని అడిగాడు. లేదు, ఎనభై వేలు సంపాదించేసరికే నాకు ఎంతో కష్టమైంది అన్నాడు దానగుప్తుడు. విష్ణుగుప్తుడు పెట్టిన పరీక్షలో ఇద్దరమూ ఓడాము. మనం పడిన శ్రమంతా వృధా అయింది అంటూ ధనగుప్తుడు నిట్టూర్చాడు. వృధా కాలేదు, నేను చెప్పినట్లు చెయ్యి. నీ దగ్గర ముప్పై వేలున్నాయి, నేను నీకు డెబ్భై వేలు ఇస్తాను. ఆ లక్ష తీసుకుని పోయి విష్ణుగుప్తుడి ముఖాన కొట్టి కమలాక్షిని పెళ్లి చేసుకో అన్నాడు దానగుప్తుడు. మరి నీ సంగతేమిటి అన్నాడు ధనగుప్తుడు. నేను ఇంటికి రాను. ఈ ఏడాది పాటు వర్తకం చేసిన దేశానికే పోయి ఏవైనా వర్తక వ్యాపారాలు చేసుకుంటాను అని దానగుప్తుడు తమ్ముణ్ణి ఇంటికి పంపించేసి తాను వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ధనగుప్తుడు లక్ష వరహాలతో విష్ణుగుప్తుడి వద్దకు తిరిగి వచ్చి ఆయన కుమార్తెను పెళ్లాడి సుఖంగా ఉన్నాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, దానగుప్తుడు తానే ఎక్కువ సంపాదించి కూడా కమలాక్షిని పెళ్లాడేటందుకు తన తమ్ముడికెందుకు సహాయం చేశాడు? తమ్ముడిపైన ప్రేమ వలన అతను అలా త్యాగం చేయటానికి ప్రేరేపించిందేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవగుప్తుడి కొడుకులిద్దరూ కమలాక్షిని పెళ్లాడగోరినది ఆమె తండ్రి ధనం సహాయంతో కోటీశ్వరులు కావాలనే. విష్ణుగుప్తుడు వారి సంపాదనా శక్తికి పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో తమ్ముడి కన్నా అన్న బాగా నెగ్గాడు. అందుచేత కమలాక్షిని పెళ్లి చేసుకునే అవసరము తమ్ముడికే ఎక్కువ ఉన్నట్లు స్పష్టమైంది. అన్న తన స్వశక్తితోనే కోటీశ్వరుడు కాగలడని రుజువైంది. అతను ఏడాది కాలంలో తన పెట్టుబడిని ఎనభై రెట్లు చేసుకున్నాడు. అలాంటి శక్తి ఉన్నవాడు మూడు నాలుగేళ్లలో కోటికి పడగిలెత్తగలడు. అందుచేత అతను తన సంపాదనని తమ్ముడికి ధారపోశాడు అన్నాడు.
రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు మహాజ్ఞాని. ఈ కథను రచించిన వారు ఎన్ లక్ష్మీదేవి గారు. పూర్వము ఒక కుగ్రామంలో ఒక మనిషి తాను గొప్ప జ్ఞానినని చెప్పుకుంటూ ఉండేవాడు. అందరూ ఆయన మాట నమ్మి ఏదైనా సలహా కావలసినప్పుడల్లా ఆయన వద్దకు పోతూ ఉండేవారు. ఆ గ్రామంలోనే ఒక భార్య భర్త ఉండేవాళ్ళు. వాళ్ళు అమిత సోమరిపోతులు. రోజూ బారెడు పొద్దెక్కినాక గాని నిద్ర లేచేవారు కాదు. ఒకనాడు ఎవరో వారికి కోడిపుంజు అని ఒక పక్షి ఉంటుంది, దాన్ని తెచ్చుకున్నారంటే అది చీకటితోనే అరిచి మిమ్మల్ని లేవగొడుతుంది, మీ పనులు మీరు సకాలంలో చేసుకోవచ్చు అని సలహా ఇచ్చారు. సరేనని ఆ భార్యాభర్తలు సమీపంలో ఉన్న పట్నంలో సంతకు వెళ్ళి అక్కడ ఉన్న పక్షులలో బాగా బలిసిన బాతును కొనుక్కొని వచ్చారు. ఆ రాత్రి వాళ్ళు దాన్ని తమ మంచం క్రింద ఉంచి తెల్లారే లోపల అదే తమను లేవగొట్టుతుంది కదా అన్న ధైర్యంతో నిశ్చింతగా నిద్రపోయారు. మర్నాడు వాళ్ళు లేచేసరికి మిట్ట మధ్యాహ్నమైంది. మంచం క్రింద చూస్తే పక్షి ఉంది, కానీ అది కూయలేదు. అది ఎందుకు కూయలేదో మహాజ్ఞానిని అడిగి తెలుసుకుందాము అనుకుని వాళ్ళు తమ బాతుతో సహా జ్ఞాని వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పారు. జ్ఞాని ఆ బాతుని తన చేతుల్లోకి తీసుకుని పరీక్షించి, ఇకనేం ఎవరో దీని ముక్కు మీద కాలు వేసి తొక్కి అణిచిపారేశారు, అదెలా కూస్తుంది మరి అన్నాడు. ఆ దంపతులు ఆయన తెలివితేటలకు ఆశ్చర్యపడి ఇంటికి తిరిగి వచ్చారు. ఇది జరిగిన కొంతకాలానికి ఒక రోజున ఆ దంపతులు పెంచుకుంటున్న మేక కట్టు విప్పుకొని ఆవరణంతా తిరుగుతూ ఒక కుండ అడుగున కాసిన గింజలు ఉండటం చూసి అందులోకి తల దూర్చింది. కానీ గింజలు తిన్నాక ఆ మేక తల బయటకు తీయబోతే కొమ్ములు అడ్డం వచ్చాయి. తలకు ఆ కుండను తొడుక్కొని మేక వెర్రిగా అటు ఇటు పరిగెత్తుతూ ఉంటే దంపతులు చూశారు. ఒకరు కుండని మరొకరు మేకతోకని పట్టుకుని లాగారు. కానీ ప్రయోజనం లేకపోయింది. అలా కాదని వాళ్ళు జ్ఞానికి కబురు పెట్టారు. జ్ఞాని వచ్చి మేకను చూసి చాలాసేపు గంభీరంగా ఆలోచించి, మేకను కుండను వేరు చేయాలంటే మేక తల నరికేయాలి అన్నాడు. ఎంత తెలివైన ఆలోచన అని భార్యాభర్తలిద్దరూ మెచ్చుకున్నారు. వాళ్ళు వేటకత్తి తెచ్చి మేక మెడ నరికేశారు కూడా. మేక కుండ వేరైపోయినాయి. కానీ బాబుగారు, కుండలో మేకతల ఉండిపోయిందే అన్నారు వాళ్ళు. దాందేముంది, కుండ పగలగొట్టితే సరిపోయే అన్నాడు జ్ఞాని. అది గొప్ప ఆలోచన అయింది. కుండని ఎత్తిపడేసేసరికి అది నూరు ముక్కలైపోయి మేకతల బయటపడింది. మీరు మాకు ఇవాళ ఎంత ఉపకారం చేశారో చెప్పలేం. మీరీ పూట మా ఇంట భోజనం చేయాలి అన్నారు దంపతులు. జ్ఞాని అలాగేనన్నాడు. ఆయన భోజనం చేస్తూ మధ్యలో తలెత్తి చూసి విచారంగా నిట్టూర్చి హూ అన్నాడు. ఏమిటి బాబు, ఏం జరిగింది అని దంపతులు ఆదుర్దాగా అడిగారు.
నేను పోయాక మీ వంటి అమాయకుల గతి ఏమిటా అని ఆలోచిస్తున్నాను అన్నాడు జ్ఞాని. అయితే ఆయన అనవసరంగా బాధపడ్డాడు. అలాంటి జ్ఞానులు ప్రపంచంలో ఉంటూనే వస్తున్నారు. మరొక చిన్న కథ. కథ పేరు దేవుడిపై భారం. పూర్వము పర్షియా దేశంలోని ఒక గ్రామంలో ఫకీర్ ఒకడుండేవాడు. వాడు వట్టి మూర్ఖుడు, సోమరిపోతూను. కాళ్ళు చేతులు ఉండి కావలసినంత బలం ఉన్నా కష్టం చేసి బతకాలన్న ఇచ్చలేదు వాడికి. అసలు కష్టానికి అతని ఒళ్ళు వంగేది కాదు. కడుపు నింపడం కోసము యాచన చేసేవాడు. మిగిలిన కాలమంతా నిద్రపోతూనూ అటూ ఇటూ తిరుగుతూనూ వెళ్ళబుచ్చేవాడు. ఎద్దులా ఉన్నావు, కష్టం చేసి బ్రతకలేవా అని ఎవరిని తిట్టినా పట్టించుకునేవాడే కాదు. అయితే రాను రాను అతనికి ఊళ్ళో భిక్షం పెట్టేవాళ్లే కరువయ్యారు. ఒక్క పూట తిండికి గడవటం కూడా గగనమైపోయింది. ఇక ఆ ఊళ్ళో ఉండటం సాధ్యపడదనిపించి మరొక ఊరికి వలసపోతే అక్కడ కొంతకాలం గడపవచ్చుననుకుని ఒకనాటి ఉదయము పక్క ఊరికి బయలుదేరాడు ఫకీరు. మధ్యలో ఒక పెద్ద అడవి దాటవలసి వచ్చింది. ఫకీరు అడవి గుండా ప్రయాణం చేస్తూ ఉండగా ఒకచోట కాళ్ళు చేతులు లేని నక్క ఒకటి కనిపించింది. ఆశ్చర్యపోయాడు ఫకీరు. ఆహా, భగవంతుడి సృష్టి! కాళ్ళు చేతులు లేకుండా ఈ నక్క ఈ భయంకర అడవిలో ఎలా జీవిస్తున్నట్లు, ఆహారం ఎలా సంపాదించుకుంటున్నది? ఫకీరు ఇలా అనుకుంటూ ఉండగా పెద్ద పులి ఒకటి జింకను చంపి అటుగా ఈడ్చుకొని వచ్చింది. పులిని చూడగానే ఫకీరు ఒక పొదచాటున నక్కి కూర్చున్నాడు. పెద్ద పులి తన ఆకలి తీరే వరకు జింకని కొంతవరకు తిని మిగిలిన దాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. పులి తినగా మిగిలిన జింక దేహాన్ని కాళ్ళు చేతులు లేని ఆ మొండి నక్క తిని ఆకలి తీర్చుకున్నది. ఫకీరికి ఒక గొప్ప సత్యం తెలిసి వచ్చినట్లు అనిపించింది. సకల జీవపోషకుడైన సర్వేశ్వరుడే ఆ మొండి నక్కకు అవసరమైన ఆహారాన్ని సకాలంలో దానికి అందజేస్తున్నాడు. భగవంతుడికి గల ధర్మబుద్ధిపై ఫకీరికి అపారమైన విశ్వాసం పుట్టుకొచ్చింది. భగవంతుడు ఆ మొండి నక్కకు ప్రతిరోజు దాని ఆహారం అందిస్తున్నట్లే నాకు మాత్రము ఎందుకు అందించడు? నేను ప్రతి ఇంటికి పోయి యాచించవలసిన అవసరం ఏమిటి? ఏమైనా సరే ఇక మీదట నేను ఎవరినీ తిండి యాచించబోను. భగవంతుణ్ణే నమ్ముకుంటాను. నక్కలాగే నేను ఒక మూల కూర్చుంటాను. నా దినభత్యము భగవంతుడే నా దగ్గరికి పంపిస్తాడు అని నిశ్చయించుకొని ఆ ఫకీరు గ్రామం వైపుగా ప్రయాణం సాగించాడు. అతను పక్క గ్రామం చేరి తిన్నగా మసీదు వద్దకు పోయి జోలె కట్టి మసీదు ముందు నిలబడ్డాడు. అక్కడ ఉన్న ఒక పెద్ద మనిషి ఫకీర్ని చూసి, అయ్యా, ఇక్కడెవరూ లేరు, మరొక చోటికి పోయి యాచించు అని సలహా ఇచ్చాడు. ఇల్లంటూ ఉన్న తర్వాత ఎవరూ ఉండకపోవటమేంటి? ఇందులో ఉండేవారు దీనుల అవస్థకు జాలి చెందరా అన్నాడు ఫకీరు.
ఆ పెద్ద మనిషి చిరాకు పడుతూ, ఇక్కడ ఉండేదెవరనుకుంటున్నావు? నీకు నాకు ప్రాణం ఇచ్చినవాడు, సకల జీవపోషకుడు అయిన సర్వేశ్వరుడు. అతన్ని అపహాస్యం చేయకు, దయవుంచి వెళ్ళిపో అన్నాడు. సర్వేశ్వరుడి ఇంటి ముందు యాచించి వట్టి చేతులతో వెళ్ళిపోవటమేంటి? ఏమైనా సరే నా భిక్షాన్ని తీసుకోకుండా ఇక్కడి నుంచి పోను అంటూ ఫకీరు ఒక చెట్టు నీడన జోలె దింపి, దీనపోషక, నీ అదృశ్య బండారం నుంచి నా దినభత్యం పంపించు అంటూ బైఠాయించాడు. ఫకీరు ఆ ఊరికి కొత్త కావటం చేత అతని గురించి పట్టించుకున్నవాడే లేకపోయాడు. కొంతకాలానికి తిండి లేక ఫకీరు శుష్కించాడు. అతని కండలన్నీ కరిగిపోయి చర్మము ఎముకలు మిగిలాయి. ఫకీరు అవసాన దశను చేరుకుంటున్నాడు. ఆ సమయంలో మసీదు అంతర్భాగం నుంచి ఈ మాటలు వినిపించాయి. మూర్ఖుడా, నువ్వు కాళ్ళు చేతులు లేని మొండి నక్కవా? శక్తి కలిగి ఎండి మెతుకులకు ఆశపడటం నీచం. కాయకష్టంతో పరుల సౌఖ్యానికి పాటుపడేవారిని నేను అనుగ్రహిస్తాను. ఈ మాటలు విని ఫకీరు సిగ్గుపడ్డాడు. అతనికి జ్ఞానోదయమైంది. కొసప్రాణంతో అతను మసీదు నుంచి బయటపడి ఆనాటి నుంచి కాయకష్టం చేసి నలుగురిలో పరువుగా బ్రతకసాగాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.